Hi hello welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి vinayakudu కి ఎంతో ఇష్టమైన మోదకాలు చూపించబోతున్నానండి. అది కూడా గోధుమ పిండితో, బియ్యం పిండితో కూడా ఆవిరి మోదకాలు చేస్తారు. కానీ నేను డిఫరెంట్గా గోధుమ పిండితో చూపించబోతున్నానండి. ఇవి 2-3 రోజులు ఉన్నా కూడా బాగుంటాయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేస్తూ ఉండండి. ఈ మోదకాలని ఎవరైనా కూడా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. లైక్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ మోదకాలు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. 2 స్పూన్ల షుగర్ వేసుకోవాలి. 2 స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి షుగరు కలిసేటట్లుగా పిండిలో ఒకసారి బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళను పోసుకుంటూ చపాతి పిండిలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి పిండిని. ఇప్పుడు ఒక ప్లేట్ని పెట్టుకొని ఒక 15 నిమిషాల వరకు ఈ పిండిని నాననివ్వాలి. స్టవ్ వెలిగించి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు నువ్వుల్ని వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా చిటపటం అనేటప్పుడు ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి వీటిని. ఇదే ప్యాన్లోనే తురిమి పెట్టుకున్న ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి ఒక కప్పు. పూర్తి సిమ్లో ఉంచుకొని దీన్ని కూడా లైట్గా వేయించుకోవాలి. కొద్దిగా ఇలా కలర్ మారితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వేయించి పెట్టుకున్న నువ్వులు పూర్తిగా చల్లారాలండి. నువ్వులు చల్లారాయండి. మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసుకోవాలి ఈ నువ్వుల్ని. పలుకులుగా ఉండేటట్లుగా చూసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా కాకుండా అక్కడక్కడ ఇలా పలుకులుగా ఉండేటట్లు. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. ఒక స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. 3/4 కప్పు బెల్లం తురుమును వేసుకోవాలి. ఫ్లేమ్ని పూర్తి సిమ్లో ఉంచుకొని ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇందులోకి నీళ్లు వేసుకోవాల్సిన అవసరం లేదండి, బెల్లం కరిగిపోతుంది. నీళ్లు వేసుకున్నామంటే ఎక్కువ లూజ్ లూజ్ అయిపోతుంది, చేయడానికి రాదండి. ఇలానే కరిగించుకోవాలి. మీకు ఇంకొంచెం స్వీట్ ఎక్కువ కావాలంటే ఇంకా కొద్దిగా బెల్లాన్ని ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగు అంటేసి బెల్లం అనేది మాడిపోతుంది. బెల్లం మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వుల పొడిని వేసుకోవాలి. వేయించి పెట్టుకున్న కొబ్బరి పొడిని కూడా వేసుకోవాలి.
అంతా బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ముందుగా నానబెట్టుకున్న గోధుమ పిండిలో నుండి కొద్దిగా తీసుకోవాలి. చపాతీ పీటపై కొద్దిగా నెయ్యిని కానీ నూనెను కానీ వేసుకోవాలి. ఈ గోధుమ పిండిని చపాతీలాగా రుద్దుకోవాలి. ఇలా పెద్ద సైజు పూరిలాగా రుద్దుకోవాలి. దీనిపైన గ్లాసు కానీ మూతను కానీ పెట్టుకొని ఒత్తుకోవాలి. చిన్న చిన్న పూరిల్లాగా ఇలా ఒత్తుకోవాలి. సైడ్ ఉన్న పిండి తీసేసుకోవాలి. ఒక పూరిని తీసుకొని ఇలా చేతి వేళ్ళ పైన పెట్టుకోవాలి. ముందుగా తయారు చేసుకున్న కొబ్బరి నువ్వుల మిశ్రమాన్ని ఒక అర టీ స్పూన్ ఈ పూరి పైన పెట్టుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా ఈ పూరిని అంతా ఇలా ఒక దగ్గరికి తీసుకోవాలి. ఇలాగా పైన ఇలా కొద్దిగా పొడవుగా చేసుకోవాలి. అంతేనండి. పూరిని వేళ్ళపైన వేసుకొని మళ్ళీ అర స్పూన్ ఈ పొడిని వేసుకోవాలి. ఇలా అంతా ఒక దగ్గరికి తీసుకోవాలి. అంతేనండి, అన్నిటినీ ఇలా చేసుకోవాలి. అన్ని మోదకాలని ఇలా తయారు చేసుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ పైన కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ బాగా హీట్ అయ్యింది. మనం తయారు చేసి పెట్టుకున్న మోదకాలని ఒక్కొక్కటిగా నెమ్మదిగా వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. వేసిన వెంటనే కదిలించద్దండి. కొద్దిగా కాలిన తర్వాత ఇలా రివర్స్లో తిప్పుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. అన్నిటినీ ఈ విధంగానే కాల్చుకోవాలి. చూశారు కదండి ఎంత సింపుల్గా చేసుకోవచ్చో ఈ మోదకాలు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.